కార్యక్రమం ఏదైనా మొదట పూజలు అందుకునే ఘనత బొజ్జ గణపయ్యదే. పూజలు మొదలుకొని హోమాలు, ప్రారంభోత్సవాలు, భూమి పూజలు ఏదైనా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాల్సిందే, ఆశీర్వాదం పొందవలసిందే. సహజంగానే గణపతి ధోరణి నిదానమే ప్రధానమన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ప్రశాంతతకు ప్రతిరూపంగా కనిపించడం వల్లనే అంతా ఆయన చుట్టూ చేరుతూ ఉంటారు. అందుకే మనం చేసే కార్యాల్లో విఘ్నాలు తొలగిపోవాలని విఘ్న వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటాము. దేశంలోనే ప్రముఖ విఘ్నేశ్వరుని దేవాలయంగా పేరొందింది కాణిపాకం స్వయంభూ శ్రీ వినాయక స్వామి ఆలయం. ఇక్కడ సత్య ప్రమాణాలకు ప్రసిద్ధి చెందిన గణనాథుని పుణ్యక్షేత్రం. స్వామివారు స్వయం వ్యక్తమై వెలిసిన ఈ పుణ్యక్షేత్రంలో ఎక్కడా జరగని విధంగా 21 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రారంభమయ్యే ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు ఆలయ అర్చకులు. కాణిపాకం విశిష్టత ఏంటి? ఆలయంలో స్వామివారు ఎలా వెలిశారు? స్వామివారు స్వయం వ్యక్తమై ఓ బావిలో వెలిసిన దివ్యక్షేత్రం కాణిపాకం. ఇక్కడ వెలసిన స్వామివారు భక్తుల కోరికలను తీర్చే కొంగి బంగారమై బాసిల్లుతూ ఉన్నారు. ఆలయ చరిత్ర ప్రకారం చిత్తూరు జిల్లాలోని బహుదా నదీ తీరంలో వెలిసిన లంబోదరునికి 1000 ఏళ్ల చరిత్ర ఉంది. పూర్వం విహారపురి అనే ఊరిలో ధర్మాచరణ పరాయణులైన ముగ్గురు అన్నదమ్ములు వ్యవసాయం చేసి జీవనం సాగించేవారు. ఒక్కొక్కరు ఒక్కో వైకల్యంతో జన్మించారు. పెద్దవాడికి కళ్ళు కనపడవు, రెండవ వాడికి మాటలు రావు, చివరివాడు చెవిటివారిగా పుట్టారు. కొన్నాళ్లకు ఆ ఊరిలో తీవ్రమైన కరువు తాండవిస్తుంది. దీంతో అక్కడి ప్రజలు సంక్షోభంతో అల్లాడిపోతుంటారు. ఆహార కొరత తీవ్ర స్థాయిలో ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ సోదరులు పంటలు పండించుకునేందుకు తమ స్థలంలో ఒక బావిని తవ్వడం ప్రారంభించారు. కొంత లోతు తవ్విన తర్వాత అక్కడ ఒక పెద్ద రాయి అడ్డు వచ్చింది. దాన్ని పెకలించడానికి ప్రయత్నించారు. అదే సమయంలో రాయికి పార తగిలింది. వెంటనే రాయి నుంచి రక్తం చిమ్మి ఆ సోదరుల మీద పడిందట. ఆ మరుక్షణమే వారి వైకల్యం పోయింది.
స్వయంభూ గణపతి బావిలో పుట్టి పెరుగుతున్న స్వామి. మొదట్లో శిరస్సు వరకు దర్శనం, మళ్ళీ తొండం కనిపించడం ప్రారంభమైంది. ఇప్పుడు బొజ్జ వరకు దర్శనం. కొద్ది కొద్దిగా బావిలో పుట్టి పెరుగుతున్నారు స్వామి. మొదట్లో ఈ గ్రామాన్ని విహారపురి అని పిలిచేవారు. ఇక్కడ చెవిటివాడు, గుడ్డివాడు, మూగవాడు ముగ్గురు సోదరులు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఏతం బావి చూసే ఉంటారు. ఏతంతో నీటిని పొలాలకు పారిస్తుండగా బావిలో నీటి మట్టం తగ్గిపోవడంతో ఏతం బానతో మరింత బావి పూడిక తీస్తామని ముగ్గురు సోదరులు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏతం బాణ భూమి అడుగుకు తగిలి రాయికి తగిలిన విధంగా కంగుమని శబ్దం వినిపిస్తుంది. భూమి అడుగు నుంచి రక్తం ఊటలాగా వచ్చి పైకి వెదజల్లుతుంది. ఆ రక్తపు యొక్క బొట్లు వీరి శరీరాలపైన పడి ప్రక్షాళన జరిగి ముగ్గురికి ఒక్కసారి అంగవైకల్యం దూరమవుతుంది. చెవిటి వాడికి వినపడుతుంది, గుడ్డి వాడికి కనపడుతుంది, మూగవాడికి మాటలు వస్తుంది. ఈ ఆశ్చర్యం నుంచి తేరుకుని ఈ విషయాన్నిపై గ్రామస్తులకు తెలియజేస్తారు. గ్రామ ప్రజలు వీరికి అంగవైకల్యం పోవడానికి కారణమేమిటా అని ఆశ్చర్యంతో ఆ ప్రాంతానికి వచ్చి చూడగా స్వామి శిరస్సు భాగం కనపడుతుంది. వినాయక స్వామి నిర్ధారించుకుని రక్తం రావడానికి కారణం వీరు వదిలిన ఏతంబాన. స్వామి యొక్క శిరస్సు వెనక భాగంకు తగిలి అక్కడి నుంచి నిలవకుండా రక్తం వస్తుంటుంది. గ్రామస్తులు రక్తాన్ని నిలపడానికి, స్వామిని శాంతపరచడానికి నిలపకుండా కొబ్బరికాయలు కొట్టేసాగారు.
ఈ విషయాన్ని వాళ్ళు తమ ఊరి ప్రజలందరికీ చెప్పారు. పరుగు పరుగున గ్రామ ప్రజలు బావి వద్దకు వచ్చి చూడగా వినాయకుడి రూపం దర్శనమిచ్చిందట. వెంటనే ఆ స్వామికి ప్రజలంతా కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. ఆ కాయల నుంచి వచ్చిన నీరు ఎకరం కాణీ దూరం పారిందట. అలా విహారపూరికి కాణిపారకం అని పేరు వచ్చింది. క్రమేణా అదే పేరు కాణిపాకంగా మారింది.
ఇలా కాణిపాక వినాయకుణ్ణి దర్శనం చేసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాణిపాక వినాయకుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అనడానికి వందల ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మీరు కూడా మనస్ఫూర్తిగా స్వామిని ధ్యానం చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషం ఉండండి.
స్వామివారు స్వయంగా వెలిశారని చెప్పడానికి సాక్ష్యంగా నిలుస్తుంది మూల విరాట్ వైభవం. ప్రపంచంలోనే అరుదైన మహిమ కలిగిన ఆలయంగా వరసిద్ధి వినాయకుడి ఆలయం పేరొందింది. బావిలో ఉద్భవించిన వినాయకుడు పెరుగుతూ వస్తున్నాడు. చోళరాజుల కాలంలో కాణిపాక ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కులతుంగ చోళరాజు 11వ శతాబ్దంలో ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు ఆధారాలున్నాయి. 65 ఏళ్ల క్రితం బహుకరించిన వెండి కవచం 2000, 2002, 2006, 2007 సంవత్సరాల్లో భక్తులు ఇచ్చిన తొడుగులు స్వామికి ఇప్పుడు సరిపోకపోవడం విగ్రహం వృద్ధికి నిదర్శనంగా చెబుతారు. ఈ కవచాలను భక్తుల దర్శనార్థం ఆలయంలో ప్రత్యేకంగా అలంకరించి ఉన్నారు.